జగదాత్రి కేదార్ ఇద్దరు మీనన్ కమలాకర్ని పొడవకుండా ఆపడానికి ట్రై చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ వాళ్ళ బలాన్ని ఉపయోగించకుండా నార్మల్ వ్యక్తుల్లాగా మీనన్తో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక కేదార్ని ఒక ఇద్దరు వ్యక్తులు పట్టుకోగా దాత్రి మీనన్ని ఆపబోతూ ఉండగా దాత్రిని నెట్టేస్తాడు మీనన్. దాంతో వెళ్ళి కమలాకర్ మంచంపై పడిపోతుంది దాత్రి. మళ్ళీ మీనన్ కమలాకర్ని పొడవబోతూ ఉండగా ఇక కేదార్ మీనన్ చేని గట్టిగా పట్టుకొని ఆపేస్తాడు. ఇక కేదార్ని కొట్టి మళ్ళీ మీనన్ కమలాకర్ని పొడవబోతుండగా దాత్రి అక్కడున్న సెలైన్ రాడ్తో మీనన్పై దాడి చేయబోతూ ఉండగా దాత్రిని కొట్టేసి గోడకి నెట్టేసి జగదాత్రికి ఊపిరాడకుండా మీనన్ గట్టిగా దాత్రి గొంతుని పిసికేస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు వ్యక్తులు కేదార్ని గట్టిగా పట్టుకొని ఆపగా దాత్రి అని అంటూ ఉంటాడు కేదార్. బయట కాచి స్పృహ లేకుండా పడిపోవడంతో అక్కడికి వచ్చిన కౌశికి, నిషి, యువరాజ్, సుధాకర్ కాచి కాచి అని తట్టి లేపబోతూ ఉంటారు. కానీ లోపల నుండి దాత్రి అన్న కేదార్ పిలుపు గట్టిగా వినబడడం, లోపల సౌండ్స్ వినబడడంతో అందరూ లోపలికి వస్తూ ఉంటారు. అక్కడ జగదాత్రిని మీనన్ గొంతు నులిమి చంపేయబోతూ ఉండగా ఒక్కసారిగా రివాల్వర్ షూట్ చేస్తుంది కౌశికి. కత్తి కింద పడేసి ఇక్కడ నుండి వెళ్ళిపో మీనన్, లేదంటే నేనేం చేస్తానో నాకు తెలీదు, నిన్ను షూట్ చేయడానికి కూడా వెనకాడను అని కౌశికి మీనన్ని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. ఇక ఎలాగైనా అక్కడి నుండి తప్పించుకోవాలని ప్లాన్ చేసిన మీనన్ జగదాత్రి మెడని పట్టుకొని ఇప్పుడు షూట్ చేయి, ఇప్పుడు షూట్ చేయి అంటూ కౌశికి ఎదురుగా జగదాత్రిని నిలబెట్టి మీనన్ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఎలా తప్పించుకోవాలి అని జగదాత్రి ఆలోచిస్తూ ఉండగా కౌశికి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పటికైనా దాత్రి కేదార్లని కౌశికి నమ్ముతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.